Welcome to S R real estate. మీరు ఇప్పుడు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని గంగానగర్ ఏరియాలో ఇరవై గుంటల ప్లాట్ గురించి మనం వెళ్తున్నామండి. ఇది మంచిగా ఈ గంగానగర్ ఇప్పుడిప్పుడే మంచిగా డెవలప్మెంట్ అవుతుంది ఈ ఏరియా అంతా. అపార్ట్మెంట్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి ఏరియాలో. ఇది రెడ్డి కాలనీ. మీకు రెడ్డి కాలనీ దాటిన తర్వాత ఈ రైట్ సైడు మనకి ఇరవై గుంటల ప్లాటు ఉంది. ఇదే ప్లాట్ అండి, రోడ్ సైడ్ బిట్టు, ఇరవై గుంటలు, గుంటకు నాలుగున్నర లక్షలు చెప్తున్నారు. ఇటు లెఫ్ట్ సైడ్ రాజరాజేశ్వర కాలనీ వెళ్తుంది. ఈ బిట్ అండి, కంప్లీట్ రోడ్ బిట్టు, నూట పదిహేను రోడ్ ఫేసింగ్ వస్తుంది. అక్కడ డెడ్ ఎండ్ అక్కడ దాకా వస్తుంది. టోటల్గా తుమ్మ చెట్లు ఉన్నాయి, వాటికి బ్యాక్ సైడ్ దాకా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు.